ధర్మాన ప్రసాదరావు రాజకీయాల్లో కొత్తగా పరిచయం అవసరం లేని నాయకుడు. మంచి వాగ్దాటి, విషయ పరిజ్ఞానం ఉన్న పొలిటీషియన్. కాంగ్రెస్లో ఉన్న, వైసీపీలో ఉన్న అదే జోరు, అదే హుషారు. శ్రీకాకుళం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో మంచి పట్టున్న నాయకుడు. అసెంబ్లీ ఎన్నికల్లో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన ప్రజల మనిషి. మరి Sikkolu YCP senior leader Dharmana Prasada Rao గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట మండలం మబగాం గ్రామానికి చెందిన సావిత్రమ్మ రామలింగం నాయుడు దంపతులకు 1957 మే 21న జన్మించారు. ఆయన చదువు పూర్తిగా జిల్లాలోనే సాగింది. రాజకీయాలపై ఆసక్తితో కాంగ్రెస్లో చేరి యువకుడిగా ఉన్నప్పుడే కీలకంగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకుని తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ఆయన గ్రామ సర్పంచ్గా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన వివిధ శాఖలకు మంత్రిగా సేవలందించేలా ఎదిగారు. ధర్మాన ప్రసాదరావు పొలిటికల్ జర్నీని పరిశీలిస్తే 1981లో మబగాం గ్రామ సర్పంచ్గా, 1982లో బ్లాక్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, 1987లో పోలాకి అధ్యక్షుడిగా, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. ఇక గ్రామ స్థాయి రాజకీయాల నుంచి రాష్ట్ర స్థాయి రాజకీయాల వైపు అడుగులు వేశారు ధర్మాన. ఈ తరుణంలో తొలిసారి 1989లో నర్సన్నపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత 1999లో కూడా ఇక్కడ రెండోసారి ధర్మాన ప్రసాదరావు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ఇక్కడ ఆయన సోదరుడు ధర్మాన కృష్ణదాస్ రాజకీయాల్లో ముందుకు సాగారు. ఎమ్మెల్యేగా విజయం సాధిస్తూ వస్తూ ఉన్నారు ఆయన సోదరుడు. ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా ఆయనే ఉన్నారు. 2004 ఎన్నికల్లో ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు కాంగ్రెస్ పార్టీ తరపున. అలాగే 2009లో కూడా ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వారి మంత్రివర్గాల్లో చేనేత, జౌళి శాఖ, క్రీడలు, చిన్న తరహా నీటిపారుదల, మైనర్ పోర్టుల శాఖలకు మంత్రిగా తన సేవలందించారు. అలాగే ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో కూడా రెవెన్యూ మంత్రిగా సేవలందించారు ఆయన. 1994లో ఏఐసిసి సభ్యుడిగా, 2001లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వహించారు ధర్మాన ప్రసాదరావు. రాష్ట్ర విభజనతో ఎంతో మదనపడ్డారు ధర్మాన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ అసెంబ్లీ సభ్యత్వానికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత 2013లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్ వెంట నడిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తన సేవలందించారు. అలాగే YSRCP స్టేట్ జనరల్ సెక్రటరీగా, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా, శ్రీకాకుళం నియోజకవర్గ సమన్వయకర్తగా, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జిగా, అధికార ప్రతినిధిగా వివిధ హోదాల్లో పనిచేశారు పార్టీలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పగించిన ప్రతి పనిని పర్ఫెక్ట్గా చేసేవారు ఆయన. 2014లో శ్రీకాకుళం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. వైసీపీ ప్రతిపక్ష పాత్ర పోషించింది. జిల్లాలో వైసీపీకి కీలకంగా పనిచేశారు ధర్మాన. 2019 ఎన్నికల్లో YSRCP తరపున మళ్లీ శ్రీకాకుళం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో వచ్చింది. సీఎంగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నారు. అయితే రెండో విడత మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయనకు మంత్రి పదవిని ఇచ్చారు. 2022 ఏప్రిల్ 11న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు ఆయన్ని. రెవెన్యూ రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్స్ మంత్రిగా ధర్మాన ప్రసాదరావు బాధ్యతలు తీసుకున్నారు. ధర్మాన ప్రసాదరావు గారి కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు గజలక్ష్మి. వారికి ఏకైక సంతానం రామ్ మనోహర్ నాయుడు. ఇక ఆయన ఆస్తులు సుమారు 15 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. 2024 ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పొత్తులో భాగంగా పోటీ చేస్తున్నాయి. వైసీపీ తరపున శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇక టీడీపీ తరపున గుండు శంకర్రావు పోటీ చేస్తున్నారు. ఒకప్పుడు టీడీపీ కంచుకోటగా ఉండేది శ్రీకాకుళం. కానీ ఇక్కడ సీనియర్ మంత్రి ధర్మాన పాగా వేసి వైసీపీకి అడ్డాగా మార్చేశారు. ఇప్పుడు కూడా మరోసారి తనదే హవా అంటున్నారు మంత్రి ధర్మాన. ఇక మంత్రి దూకుడికి కళ్ళెం వేయడానికి యువనేతను బరిలోకి దింపింది టీడీపీ. దీంతో సీనియర్ జూనియర్ మధ్య సమరం ఆసక్తికరంగా మారింది. మరి ఈ సమరంలో పై చేయి సాధించేదెవరు? శ్రీకాకుళం సెగ్మెంట్లో విజయం ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.